రెండోది, ఒకవేళ గాని గ్యాప్లుంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్ గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం.
సార్.
ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీలను అడ్జస్ట్ చేయండి లోకల్ గా.
ఎస్.
First priority nativity, all residential schools. Second angle, all collectors, I'm asking you, విద్యా వాలంటీర్స్ నో సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా. సెకండ్ యాంగిల్, ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు. ఇది వాలంటీర్స్ ని పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా everywhere you to recruit volunteers. దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బతినకూడదు. అది ఎన్ని పోస్టులు సా- ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి. Education department can review and then give instruction suitable. Okay.
వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది సార్.
కర్నూలులో కూడా సేమ్ ఆల్మోస్ట్ సార్.
ఇది
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్గా ఎడ్యుకే ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే సబ్జెక్ట్స్కి కామన్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం.
అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను, రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి.